అమెరికా రావాలనుకుంటున్న తల్లిదండ్రులు, H1 H4 visa stamping కోసం ఇండియా వెళ్ళి తిరిగి రావాలనుకుంటున్న వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ మాస్టర్స్ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు, వెకేషన్లకు వెళ్తే తిరిగి మళ్ళీ దేశంలో అడుగుపెట్టే వాళ్ళందరూ కూడా పర్ఫెక్ట్ డాక్యుమెంటేషన్తోనే పోర్ట్ ఆఫ్ ఎంట్రీలోకి ఎంటర్ అవ్వండి. పర్ఫెక్ట్ డాక్యుమెంటేషన్ లేకపోతే డాక్యుమెంటేషన్ వచ్చిన తర్వాతనే మీ మీ ట్రావెల్ ఏర్పాట్లు చేసుకోండి. ఎందుకంటే రీసెంట్గా పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ చాలా స్క్రూటినీ చేస్తున్నారు. ఈ పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో చాలా విచిత్ర పరిణామాలు చూస్తున్నాం కూడా. రీసెంట్గా రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్తాం మీకు. ఒక H1B visa stamping అయిపోయి ఆ అబ్బాయి తిరిగి దేశంలోకి అడుగు పెడుతున్నప్పుడు ఆ అబ్బాయిని అక్కడ ఉన్న ఇమిగ్రేషన్ ఆఫీసరు క్లయింట్ లెటరు, అదేవిధంగా అక్కడ ఉన్న pay stubs, approved client side pay stubs అడిగారు. ఆ రెండు అబ్బాయి చూపించకపోవడంతో ఆ అబ్బాయిని డిపోర్ట్ చేసి పంపించేశారు. రెండో ఇన్స్టెన్స్ ఏంటంటే, ఒక H1B అబ్బాయి ఆల్మోస్ట్ నాలుగైదు సార్లు స్టాంపింగ్ అయిపోయి మళ్ళీ తిరిగి దేశంలోకి వస్తుంటే ఆ అబ్బాయి కంపెనీలో చాలా కొన్ని అన్ఈవెన్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి వాళ్ళ ఆడిట్లో, ఐఆర్ఎస్ ఆడిట్స్లో. ఈ అబ్బాయి ఆ కంపెనీకి చెందినవాడు కాబట్టి ఆ అబ్బాయిని తీసుకెళ్లి సపరేట్ ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఆ ఇన్వెస్టిగేషన్లో ఈ అబ్బాయి రెండు మూడు జాబ్స్ చేసినట్టుగా తెలిసింది ఇల్లీగల్గా. ఎట్లా అంటే ఒక జాబ్ చేస్తూనే రెండు మూడు ఎక్స్ట్రా జాబ్స్ చేసినట్టు బయటపడింది. ఇక్కడున్న ఇమిగ్రేషన్ ఆఫీసరు ఆ అబ్బాయి ఇన్వెస్టిగేషన్లో క్లియర్గా ఒప్పుకుంటే మిమ్మల్ని వదిలేస్తాము, లేకపోతే మేము చూపించి ప్రూవ్ చేసి జైల్లో పెడతాం అనేసరికి ఆ పిల్లాడు భయపడిపోయి అవునండి నేను రెండు మూడు జాబ్ చేయడం వాస్తవమే అని ఒప్పేసుకున్నాడు. ఆ ఒప్పుకోవడమే కాకుండా ఇమిగ్రేషన్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్లో నీకు తెలిసిన వాళ్ళు ఇంకెవరెవరు ఇట్లా డబల్ జాబ్స్ చేశారు, త్రిపుల్ జాబ్స్ చేశారంటే ఆయన ఒక ఐదారు మంది పేర్లు చెప్పడం జరిగింది. ఆ ఐదారు మంది పేర్లు చెప్పిన వాళ్ళు కూడా ఇరుక్కుంటారు. ఈ అబ్బాయికి ఏమైందంటే రెండు మూడు జాబ్లు చేశారు కాబట్టి ఆ అబ్బాయి వీసా క్యాన్సిల్ చేసి వెనక్కి పంపించేసేసారు. మూడో ఇన్స్టెన్స్ ఏంటంటే, ఇక్కడికి వచ్చి తల్లిదండ్రులు ఎవరైతే పిల్లలు చూడటానికి వస్తున్నారో వాళ్ళకి రిటర్న్ టికెట్ లేదని చెప్పి, ఆ రిటర్న్ టికెట్ బుక్ చేయలేదని చెప్పి ఆ తల్లిదండ్రులు, వృద్ధాప్యం ఏజ్లో ఉన్న తల్లిదండ్రులు కూడా తిప్పి వెనక్కి పంపించేశారు. అంటే ఇక్కడ పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో ఇమిగ్రేషన్ ఆఫీసర్ ఎంత స్ట్రిక్ట్గా ఉంటున్నారనేది ఒక్కసారి ఆలోచించండి. దయచేసి మీరు ఎవరెవరైతే కంట్రీలోకి అడుగు పెట్టాలనుకుంటున్నారో పోర్ట్ ఆఫ్ ఎంట్రీలోకి వచ్చే సమయానికి పర్ఫెక్ట్ డాక్యుమెంటేషన్తో రండి. అదేవిధంగా బిజినెస్ వీసాల మీద ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ కూడా to and fro tickets book చేసుకోండి. అదేవిధంగా తల్లిదండ్రులు ఎవరైతే పిలిపించుకుంటున్నారో వాళ్ళందరూ కూడా to and fro tickets book చేసుకోండి. H1 H4 OPT సిపిటీలు, అదే F1 వీసాల మీద ఎవరైతే వస్తున్నారో perfect documentation, client letters, pay stubs, అదేవిధంగా యూనివర్సిటీ లెటర్స్, కావాల్సిన డాక్యుమెంటేషన్ అన్నీ పెట్టుకొని దయచేసి ఇక్కడ రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఇబ్బందులు పడి మీ తద్వారా మీ వీసాలు రద్దు అయిపోయి తద్వారా మిమ్మల్ని వెనక్కి పంపించే బదులు డాక్యుమెంటేషన్తో పర్ఫెక్ట్గా వస్తే ఎటువంటి ఇబ్బందులు ఉండవనే విషయం దయచేసి గమనించమని కోరుతున్నాం.